ఈరోజు మనం జెమినీ టీవీలో ప్రసారం అయ్యే ఒంటరి గులాబీ సీరియల్ సెట్లో ఉన్నాము. మరి ఈ సీరియల్లో లీడ్ రోల్ ప్లే చేస్తున్న సాగర్ గారు ఉన్నారు. ఇందులో ఎలాంటి రోల్ ప్లే చేస్తున్నారు? మరి ఈ సీరియల్లో మీకు ఛాన్స్ ఎలా వచ్చింది?
నేను బేసిక్లీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అండి. మా నాన్నగారు టూ ఇయర్స్ నా దగ్గర మాట్లాడలేదు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Misan T V. నేను మీ శాన్వి. ఈరోజు మనం జెమినీ టీవీలో ప్రసారం అయ్యే ఒంటరి గులాబీ సీరియల్ సెట్లో ఉన్నాము. మరి ఈ సీరియల్లో లీడ్ రోల్ ప్లే చేస్తున్న సాగర్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. హాయ్ సాగర్ గారు, నమస్తే.
నమస్కారం అండి.
How are you?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. తెలుగు వస్తుందా?
మాట్లాడతాను, అంత ఫ్లూయెంట్ లేదు, నేర్చుకుంటున్నాను, త్వరగానే నేర్చుకుంటాను.
<laughs> బాగా మాట్లాడుతున్నారు, నేర్చుకోవడానికి ఏం లేదు, చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు.
Thanks అండి.
అండ్ సీరియల్ విషయానికి వస్తే ఇందులో ఎలాంటి రోల్ ప్లే చేస్తున్నారు?
ఇది చాలా కాంప్లికేటెడ్ రోల్ అండి. హీరో అంటే హీరోలా కాదు, చాలా లేయర్స్ ఉన్నాయి ఈ రోల్కి. స్టార్టింగ్లో ఒక బాడీ గార్డ్లా వస్తాను, తర్వాత అలాగే హీరోయిన్తో ప్రేమలో పడతాను, తర్వాత ఒక ప్రాబ్లం అయ్యి తన చెల్లితో ఆల్మోస్ట్ నా పెళ్ళి అయ్యే టైంలో హీరోయిన్ని పెళ్ళి చేసుకుంటాను.
ఓకే ఓకే
ఇప్పుడు హీరోయిన్ అయితే ఒక మర్డర్ కేసు, తన ఫాదర్ మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయిందనమాట.
ఓకే
ఇప్పుడు అతను హీరోయిన్ని ఎలా <clears throat> innocent అని ప్రూవ్ చేయాలి, అలా ఉంది క్యారెక్టర్ గ్రాఫ్. ఇప్పుడు
ఓకే. మరి ఈ సీరియల్లో మీకు ఛాన్స్ ఎలా వచ్చింది?
ఆడిషన్ నేను కన్నడలో ఒక మూడు సీరియల్ చేశాను, ఒక రెండు సినిమా చేశాను. అలాగే ఆడిషన్ ఇస్తే ఇక్కడికి ఈ రోల్ దొరికింది.
వాళ్ళతో ఇట్లా వచ్చింది ఛాన్స్ అంటారు.
<laughs> అవును
ఇప్పుడు కన్నడలో కూడా త్రీ సీరియల్స్ చేసా అన్నారు కదా, కన్నడ ఇండస్ట్రీకి తెలుగు ఇండస్ట్రీకి డిఫరెన్స్ ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
అవునండి. అక్కడైతే సింగ్ సౌండ్ ఉంటుంది, ఇక్కడైతే డబ్బింగ్.
డబ్బింగ్ ఉంటుంది,
ఇక్కడ ఫ్రేమ్కి మేకింగ్కి చాలా స్ట్రెస్ ఉంటుంది. లైక్ ఎలా అంటే అక్కడ అక్కడైతే ఒక six six scenes seven scenes నా డైలాగ్ చెప్తాం కాబట్టి అక్కడ డబ్బింగ్ ఉండదు, ఇంకా టైం పడదు, అక్కడ ఇమ్మీడియట్గా వెళ్ళిపోతుంది.
ఉండదు. ఓకే,
ఇక్కడ అయితే టైం తీసుకొని ఫ్రేమ్ సెట్ చేసి, ఫ్రేమ్ బ్యూటిఫికేషన్ చేసి, తర్వాత ఎడిటింగ్, తర్వాత డిఐ, తర్వాత డబ్బింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంది ఇక్కడ.
ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. మరి ఏది ఇష్టపడింది మీకు? ఏది ఇష్టం?
రెండు ఇష్టమే, మన యాక్టింగే కదా.
రెండు ఇష్టమే. <laughs> ఏదైనా యాక్టింగ్.
అవును.
మీకు యాక్టింగ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఎప్పుడు వచ్చింది అసలు?
సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అండి.
సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి, seven years back వచ్చిందా?
seven years back. అవును.
ఓకే, అంతకుముందు ఏమనుకున్నారు, ఏమవుదామని?
అందరి ముందు నేను బేసిక్లీ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అండి. నేను లండన్లో పనిచేస్తునేవాడిని.
ఓకే.
తర్వాత స్కూల్లో స్కూల్లో అయితే ఇది డ్రామా అది ఇది ఉండేది, కొంచెం హాబీస్ లాగా. తర్వాత ఇదే చేయాలని నేను వెళ్ళి యూఎస్లో వెళ్ళి చదివి యాక్టింగే చదివి వాపస్ వచ్చాను.
ఓకే.
తర్వాత ఆడిషన్ ఇచ్చేదానికి స్టార్ట్ చేశాను. కన్నడలో అయితే బెనకా అని ఒక చాలా ఫేమస్ థియేటర్ కంపెనీ ఉంది. అది వచ్చి మన శ్రీ నాగాభరణ గారిది నేషనల్ అవార్డు విన్నర్ అనమాట.
ఓకే.
అతని దగ్గర నేర్చుకున్నాను ఫస్ట్. తర్వాత ఇంకొక రెండు ఈ ఎన్ఎస్డి ఉంది కదా, అదొక అప్లై దానికి అప్లై చేశాను. అక్కడ సీట్ దొరకలేదు. తర్వాత అబ్రాడ్ వెళ్ళి ఫుల్ సేల్ యూనివర్సిటీ ఫ్లోరిడాలో ఉంది. టూ ఇయర్స్ యాక్టింగ్ సినిమా చదువుకొని వాపస్ వచ్చి ఇక్కడ ఆడిషన్ చేసి సీరియల్ అయింది, రెండు సినిమాలు అయింది.
ఓకే.
ఇప్పుడు తెలుగు సీరియల్ చేస్తున్నాను.
ఓకే. మరి ఫస్ట్ టైం మీరు కెమెరా ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఉంటుంది కదా, అది ఎట్లా ఫేస్ చేశారు?
అవును, బేసిక్లీ ఏంటంటే నేను థియేటర్ ఆర్టిస్ట్ని.
ఓకే.
కెమెరా అయితే ఫ్రేమ్ ఉంటుంది, థియేటర్లో ఫ్రేమ్ ఉండదు.
ఉండదు.
నాకు ఏం ఇబ్బంది అయిందంటే నాకు ఫ్రేమ్లో యాక్టింగ్ చేదే ఇబ్బంది అయింది. ఫ్రేమ్ బయటకు వెళ్తున్నాను, చాలా ఎక్కువ మేనరిజమ్స్, అదే మెయిన్ ప్రాబ్లం అయింది నాకు.
ఓకే. ఇప్పుడు ఒంటరి గులాబీ సీరియల్ షూట్ అవుతుంది కదా, మరి ఇక్కడ మీ బాండింగ్ ఎట్లా ఉంటుంది సెట్లో కానీ?
ఇక్కడ మార్నింగ్ అంటే మన షూటింగ్ అయితే నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతాను. నేను సిక్స్ థర్టీ సెవెన్కి లేస్తాను, జిమ్కి వెళ్తాను, అలాగే సెట్కి వచ్చేస్తాను.
ఓకే, అట్లా సెట్.
ఫ్రెష్ అయి ఫ్రెష్ కాకుండా ఫ్రెష్ అయి అయిన తర్వాత సెట్కి వచ్చేస్తాను.
ఓకే.
ఆల్మోస్ట్ నైన్ దగ్గర షూటింగ్ ప్యాకప్ అవుతుంది. తర్వాత చూస్తాం ఏం చేద్దాం.
<laughs> ఓకే. మరి షూట్లో చూసుకుంటే ఎవరితో మంచి బాండింగ్ ఫామ్ అయింది మీకు? ఈడ అందరితో.
అందరి దగ్గర మన షూట్లు అంటే అందరూ ఆర్టిస్టు, క్రూ, మన బిహైండ్ the scenes ఉంటుంది కదా, అదే ఎక్కువ ఉంటుంది. లైక్ మన లైట్ బాయ్స్తో, మన అసిస్టెంట్ డైరెక్టర్స్తో, మన కో డైరెక్టర్తో, డైరెక్టర్తోనే చాలా మంచి బాండ్ ఉంది.
ఓకే.
ఆల్మోస్ట్ ఫ్యామిలీ లాగే ఉన్నాను.
ఓకే. <laughs> మరి సీరియల్లో చూసుకుంటే హీరోయిన్తో ప్రేమలో పడ్డా అని చెప్పేసి అన్నారు కదా, మరి పడ్డారా ప్రేమలో?
నాకు పెళ్ళి అయిపోయిందండి.
ఓ, అది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అది అరేంజ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ వచ్చి పెళ్ళి అయిందని అంటే ఫస్ట్ ఎవరు నమ్మరు, చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు కాబట్టి అన్మ్యారీడ్ ఏమో అనుకున్నాను నేను యాక్చువల్లీ.
Thank you thank you అండి. Thank you.
Okay. మరి మీ వైఫ్ అంటే ఇప్పుడు పెళ్ళి ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మ్యారేజ్ అయిందా, ముందు మ్యారేజ్ అయిందా?
రీసెంట్గా అయింది, ఒక one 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 and half year back.
రీసెంట్గా అయింది. అంటే ఇప్పుడు ఎప్పుడన్నా అనుకున్నారా ఇట్లా ఒక సీరియల్ పాపులర్ సీరియల్లో యాక్ట్ చేస్తా అని చెప్పేసి?
లేదు,
అనుకోలేదు. ఓకే. బయట ఎలా రికగ్నైజ్ చేస్తున్నారు?
ఇక్కడ అయితే మనకి టైమే ఉండదు, ఎందుకంటే ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ ఉంటాను, ఫిఫ్టీన్ డేస్ అక్కడ ఉంటాను. ఇక్కడ షూట్ అయిన తర్వాత లేదంటే జిమ్కి వెళ్తాను, లేదంటే నేను ఇంటికి వెళ్తాను. సో బయట అంత ఎక్కువ ఏం వెళ్ళనండి. So అంతేం తెలియదు నాకు ఇక్కడ.
okay. <laughs> ఓకే. ఇప్పుడు షూట్ ఇప్పుడు ఒంటరి గులాబీ సీరియల్ స్టార్ట్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
One one and half year నుంచి సీరియల్ స్టార్ట్ అయింది. నా క్యారెక్టర్ వచ్చి ఒక ఎయిట్ మంత్స్ అయింది.
ఓకే. ఓకే. మరి the funniest moment ఏమన్నా ఉందా?
ఎవ్రీడే ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది.
ఎవ్రీడే ఉంటుంది.
నా కో స్టార్ ఉంది ఒక అమ్మాయి పూజ అని.
మాట్లాడితే మాట్లాడితే అలాగే అయిపోతుంది ఫన్నీనెస్.
ఓకే.
అది మాట్లాడితేనే నాకు నవ్వు వస్తుంది, అలా ఉంది.
<laughs>
మన డైరెక్టర్ గారు కూడా అలాగే ఉన్నారు.
డైరెక్టర్ గారితో బాండింగ్ ఎలా ఉంటుంది? లైక్
చాలా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్ అయితే నాకు ఫస్ట్ టైం కదా తెలుగు, ఫ్రేమ్ ఎలా పెడతారు ఏం తెలీదు. తర్వాత సార్ వచ్చి లేదు టెన్షన్ తీసుకోవద్దు, ఇలా చే ఇలా ఉంటుంది. ఎలా అవుతుందంటే మన డైరెక్టర్కి ఎడిటింగ్ కూడా ఇక్కడే జరుగుతుంది.
అవును.
ఇది వేసుకో, ఫిఫ్టీ వేసుకోరా, లెన్స్ చేంజ్ చేపిస్తారు. అలాగే లైటింగ్ కూడా లైట్గా మారుతుంది, పట్టని సీన్ అయిపోతుంది. సీన్ కింద ముందు ఎమోషన్ ఎలా ఉంది, ఏం నెక్స్ట్ ఏం జరుగుతుంది అని చెప్పేస్తారు కదా, సో ఈజీ అవుతుంది.
ఇప్పుడు డైలాగ్ చెప్పేటప్పుడు మీరు కన్నడ నుంచి వచ్చారు కదా, సో తెలుగులో ఏమన్నా ఇబ్బంది అనిపించిందా డైలాగ్ చెప్పేటప్పుడు?
లేదు, తెలుగు కన్నడ చాలా సిమిలర్గా ఉంది. దానికే నా తెలుగు ఓకే ఓకేలాగా ఉంది. ఇంకా అంత ఫ్లూయెన్సీ లేదు, వచ్చేస్తుంది ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ అనుకుంటాను.
వచ్చేస్తుంది
సో ఆల్మోస్ట్ లాంగ్వేజ్ కూడా చాలా సిమిలర్గా ఉంది, ఎమోషన్ కూడా చాలా సిమిలర్గా ఉంది, సో ఈజీగానే ఉంది.
సో సిమిలర్గా ఉంది కాబట్టి ఈజీ, ప్రాబ్లం లేదు.
సిమిలర్గా ఉంది కాబట్టి అవును అవును.
సో మరి మీ పర్సనల్ లైఫ్ తీసుకుంటే పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
My dad is a retired government official.
Okay.
అమ్మ వచ్చి హోమ్ మేకర్ అనమాట.
మరి ఇంట్లో చెప్పినప్పుడు ఓకే అన్నారా? ఇట్లా నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, ఈ ఫీల్డ్కి వెళ్తానంటే ఎట్లా రియాక్ట్ అయ్యారు?
<laughs> మా నాన్నగారు టూ ఇయర్స్ నా దగ్గర మాట్లాడలేదు, <laughs> మాట్లాడలేదు.
మాట్లాడలేదా? ఓకే,
తర్వాత అమ్మ కన్విన్స్ చేసి, నేను తమ్ముడు ఒకడున్నాడు వాడు కన్విన్స్ చేసి ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే. <laughs> ఇప్పుడు జనరల్గా ఈ ఫీల్డ్లోకి రావాలి అని అంటే అమ్మాయిలకైతే కమిట్మెంట్ అడుగుతారు అని చెప్పేసి అంటారు, మరి అబ్బాయిలకి ఎట్లా ప్రాసెస్ ఉంటుంది?
ఆడిషన్ ఇక్కడ టాలెంట్ ఉంటే రోల్ రోల్ దొరుకుతుంది, లేదంటే ఇబ్బంది కొంచెం కష్టం అవుతుంది.
రోల్ దొరుకుతుంది.
లేదంటే నాన్న ఇప్పుడు ఎవరికైనా లేదంటే ఇప్పుడు మీ కమిట్మెంట్ గురించి మాట్లాడారు, చాలా మందులు నాకు తెలిసిన వాళ్ళు తన నానే ప్రొడ్యూసర్ ఉంటారు. సో అది ఒక స్టెప్ అనమాట. లేదంటే ఆడిషన్ ఉంటుంది, ఇది టీడియస్ ప్రాసెస్, టైం పడుతుంది.
సో మరి మీకు బ్యాక్గ్రౌండ్లో ఈ ఫీల్డ్కి సంబంధించిన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరూ లేరా?
లేదు
లేరు, ఓన్లీ ఇండివిజువల్గా వచ్చారు. ప్రెసెంట్ ఒక లీడ్ రోల్ ప్లే చేస్తున్నారు.
అవును,
కానీ ఎంత పొజిషన్కి వచ్చినా సరే ఒక సపోర్ట్ అనేది బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది కదా, ఆ సపోర్ట్ ఎవరిచ్చారు?
అవును. మా అమ్మాయి మదర్,
మదర్. ఓకే, మదర్ అని చెప్పేసి అంటున్నారు. మరి మీ మదర్తో మీ బాండింగ్ ఎట్లా ఉండేది చిన్నప్పటి నుంచి?
మా నా అమ్మ వచ్చి నా బెస్ట్ ఫ్రెండ్ లాగా. సో అలాగే నేను యాక్టర్, నేను ఫస్ట్ యాక్టర్ అవుతానని చెప్పిందే మా అమ్మకి. స్టార్టింగ్ మా అమ్మ వద్దు, ఏమి ఇంత ఇంత నాది రెండు డిగ్రీలు ఉన్నాయి, రెండు మాస్టర్ డిగ్రీలు ఉన్నాయి, ఇంత చాలా చదువావు ఎందుకు యాక్టింగ్ వద్దు అన్నారు.
ఓకే.
తర్వాత లేదు ఇదే కావాలి అని చెప్పింది, పర్వాలేదు ఏం ఏమవుతుందో చూసుకుందామని సపోర్ట్ ఇచ్చారు.
ఓకే Okay great. మీ సిబ్లింగ్స్ ఏమన్నా ఉన్నారా మీకు?
అవునండి, నాకు ఒక తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు ఏం చేస్తుంటారు?
He passed away in twenty nineteen రీసెంట్గా,
oh sorry. ఓకే, రీసెంట్గా. రీజన్?
కోవిడ్ టైంలో
కోవిడ్ టైంలో హెల్త్ ఇష్యూ రావడం, పాస్ట్ అయ్యారు.
హార్ట్ అటాక్ అయింది,
Okay, so sorry.
అండ్ అలానే చూసుకుంటే ఇప్పుడు మీ ఫాదర్ ఎట్లా రియాక్ట్ అవుతున్నారు? అప్పుడైతే సీరియస్ అయ్యారు, వద్దు అని చెప్పేసి మాట్లాడలేదు అన్నారు కదా, మరి ఇప్పుడు హ్యాపీనా తను?
ఇప్పుడు మాట్లాడతారు, సీరియస్గానే ఉంటారు అంతే.
సీరియస్గానే ఉంటారు, ఎప్పుడు సీరియస్గానే ఉంటారా?
అలాగే అది గవర్నమెంట్ ఆఫీషియల్ ట్రేడ్ అనమాట, అక్కడ వచ్చేస్తుంది.
ఓకే, అక్కడ వచ్చేస్తుంది కదా. ఓకే, మరి ఇప్పుడు చూసుకుంటే ఫర్దర్గా ఎలాంటి చేయాలనుకుంటున్నారు?
చూద్దాం రోల్స్ ఎలా దొరుకుతుందో. నాకు ఈ వేరియేషన్స్ చాలా నచ్చుతుంది. ఎలా దొరుకుతుందో రోల్స్ దానిపైన డిపెండ్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు మ్యారేజ్ అయింది అన్నారు కదా, లవ్ మ్యారేజా అరేంజ్డా?
అవును, లే arrange marriage.
Arranged marriage. మరి అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది marriage అయ్యి?
One years four months.
One year four months. మరి వన్ ఇయర్ ఫోర్ మంత్స్లో మీ వైఫ్తో బాండింగ్ ఎట్లా ఉంది? లైక్ క్వాలిటీస్ ఏం ఏమి ఇష్టం?
నా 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 పెళ్ళం కూడా చాలా సపోర్టింగ్.
ఓకే.
దానికి ఒక యాక్టర్కి ఏం ఇబ్బంది ఉంటుందో దానికి అర్థమవుతుంది, ఎందుకంటే అది కూడా యాక్టరే.
ఓకే.
సో అంతేం ప్రాబ్లం రాలేదు. In fact is very understanding. ఏమైనా నాకు కొత్తగా ఏమైనా ప్రాజెక్ట్ దొరికితే డిస్కస్ చేస్తాం, ఇది ఓకేనా, నా కెరియర్కి ఇది ఓకే అవుతుందా, అది కూడా ఇన్సైట్స్ ఇస్తుంది. ట్రై చే, ఏమైనా వేరియేషన్ కావాలా లేదా, అలాగే ఉంది, సిమిలర్ క్యారెక్టర్ వద్దు, ప్లే చేయకు, అలాగే ఉంది.
సో ఇప్పుడు ఏంటి అంటే ఈ ఫీల్డ్లో ఉండే అమ్మాయి అన్న అబ్బాయి అన్న ఏంటంటే కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి అన్నమాట. లైక్ వైఫ్ కానీ వచ్చే హస్బెండ్ కానీ
అది డేటింగ్ టైంలో ఉంటుందండి, పెళ్ళి తర్వాత ఇన్సెక్యూరిటీస్ ఉండదు, పాజిటివ్నెస్ ఉంటుంది అంతే.
ఉండదు, పాజిటివ్నెస్ అట్లా పాజిటివ్ ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మీ వైఫ్?
ఉంటుంది, ఒక్కొక్కసారి అయిపోతుంది అలాగా సిచ్యువేషన్.
<laughs> ఓకే, మరి మీ వైఫ్ కూడా యాక్టింగ్ అని అన్నారు కదా, తను ఏం చేస్తుంటారు?
అవును, ఇక్కడ ఒక వెబ్ సిరీస్ చేసింది, తొందర పద తొందరపడకు సుందరవదాన అని ఒక వెబ్ సిరీస్ చేసింది. అక్కడ కూడా ఒక రెండు మూడు సినిమాలు చేసింది, సీరియల్ చేసింది. సిరి రాజు అని నా పెళ్ళాం పేరు.
ఓకే, గ్రేట్, చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు.
<laughs>
<laughs> యా, ఓకే. ఇంకా ఫర్దర్గా తెలుగు సినిమాస్ అయినా ఇంకా అదర్ లాంగ్వేజెస్ మళ్ళీ కన్నడకి వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారు.
నా బిలీఫ్ ఏంటంటే ఒక ఆర్టిస్ట్కి లాంగ్వేజ్ అని లాంగ్వేజ్ అన్న బ్యారియర్ ఉండకూడదు.
ఉండకూడదు. యా.
దానికే రోల్ ఎక్కడ ఎలా ఉంటుందో, ఏ లాంగ్వేజ్లో ఉంటుందో బాగుంటే చేయాలని నా అభిప్రాయం అండి.
మరి మూవీస్లో ఏమైనా ట్రై చేస్తున్నారా?
మూవీస్ చేస్తున్నానండి, ఇంకా రెండు కన్నడ సినిమా చేస్తున్నాను, ఒక తెలుగు కన్నడ సినిమా స్టార్ట్ స్టార్ట్ ఒక టూ త్రీ మంత్స్లో స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే. యా సాగర్ గారు, అండ్ ఫ్యూచర్లో మిమ్మల్ని ఇంకా ఆన్ స్క్రీన్ పెద్ద స్క్రీన్లో చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you thank you thank you అండి, thank you so much, thank you thank you అండి.
Thank you so much మీ విలువైన టైంని మాకు కేటాయించేందుకు. Thank you so much.